నమస్తే అండి, నా పేరు శ్రీనివాస్. మీరు చూస్తున్నారు jnews channel, జనం కోసం, జనం పక్షం, ప్రతి క్షణం.
నమస్తే అండి, ఇది ఎండపల్లి మండలం గుల్లకోట ఎండపల్లి శివారు మధ్యలో ఉన్నటువంటి ఎక్కల్దేవ్ గుట్ట ఇది. ఇక్కడ చూసుకున్నట్టయితే గత 10 సంవత్సరాల నుంచి వెళ్ళి ఇక్కడ ఈ గుట్ట కబ్జాలకు గురవుతుందనేది మా సమాచారం అందింది. ఇక్కడ చూసుకున్నట్టయితే ఇక్కడ కొంత యాదవులకు గవర్నమెంట్ అధికారికంగా ప్రకటించినప్పటికి కూడా ఇక్కడ కబ్జాలకు గురవుతున్నాయా, మొత్తం కనిబండలే పడ్డాయి. ఎక్కడెక్కడ ఎవరి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు పట్టాలు అనేది చేసుకోవడం, కబ్జాలు అనేది చేసుకోవడం అనేది జరుగుతుంది. ఎన్నడూ లేని విధంగా కనిబండలు ఎవరి ఇష్టం వచ్చినట్టు వాళ్ళే కబ్జాలకు గురి చేసుకుంటూ కనిబండలు అద్దులు వేసుకుంటున్నారు. గతంలో లేనటువంటి ఈ కనిబండలు ఇప్పుడు హఠాత్తుగా ఎందుకు ఇక్కడ కనిబండలు వస్తున్నాయి? ఈ భూమిని కబ్జా చేస్తున్నారా ఈ గుట్టబోరును? గతంలో ఇది యాదవులకు, గుల్లకోటకు, చెర్లపల్లికి సంబంధించిన యాదవులకు కేటాయించినటువంటి భూమి ఇది. మధ్య మధ్యలో తాపకోలు వచ్చి ఈ భూమి మాది అని ఇష్టం వచ్చినట్టు ఎంసీలను తీసుకొని వచ్చి కనిబండలు వేసుకొని అనేది పోవడం జరుగుతుంది. ఇది రాను రాను ఈ గుట్టబోరు అంతా కబ్జా గురవుతుంది. దీనికి సంబంధించినటువంటి ఈ మండలానికి సంబంధించినటువంటి ఎంఆర్ఓ తక్షణమే దీనిపైన చర్య తీసుకోవాలి. ఇది ఎందుకు గురవుతుంది అనేది దీనిపైన పట్టింపు చర్యలు ఉండాలి. ఇది గవర్నమెంట్ ల్యాండు, ఇది యాదవులకు సంబంధించిన భూమి, యాదవులకు కూడా దక్కకుండా పోతుంది. కాబట్టి ఎక్కడ చూసుకున్నా కనిబండలే ఉన్నాయి. ఎవరు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు కనిబండలు అనేది వాదుకుంటున్నారు. మరి దీనిపైన మండలం సంబంధించిన ఎంఆర్ఓ గారు దృష్టి పెట్టి తక్షణమే ఇది కబ్జాకు గురి కాకుండా అడ్డుకోవాలని మా jnews channel ద్వారా మేము వారికి విజ్ఞప్తి చేస్తున్నాము.